నాయకత్వం! వర్ధిల్లాలి! నాయకత్వం! వర్ధిల్లాలి! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం! జిందాబాద్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! చంద్రబాబు! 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 వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! పార్టీ! వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ గారి నాయకత్వం! జై జగన్! వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం!
రైతులు గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టాలపై దేశవ్యాప్తంగా నిరసనలు, ప్రదర్శనలు చేయడం జరిగింది. ఏదైతే రైతు కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పట్ల రైతులంతా ఐక్యంగా పోరాటం చేశారు. ఆ పోరాటాలకి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన సర్వేపల్లి శాసనసభ్యులు పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో సంఘీభావం తెలియజేయడం జరిగింది. గతంలో దాదాపుగా 4-5 సార్లు ధర్నా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు వాటితో పాటు అనేక సంఘీభావ కార్యక్రమాల్లో పాల్గొని కేంద్ర ప్రభుత్వం మెడలు వంచడంలో ఏదైతే రైతులు చేస్తున్న పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలియజేయడం జరిగిందని ఈ సందర్భంగా.